నేను పత్రికలకు, ఎలక్ట్రానిక్ మీడియాకు మాట్లాడుతున్నది ధరణి కమిటీ మెంబర్గా కాదు. congress party లో జాతీయ కిసాన్ congress ఉపాధ్యక్షుడిగా, మాజీ శాసనసభ్యుడిగా గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన భూముల కుంభకోణాలు పెద్ద ఎత్తున ధరణి అనే వ్యవస్థ, అదేవిధంగా రెవెన్యూ చట్టంలో ఉన్న సెక్షన్ ట్వంటీ టూ ఏను ఆధారంగా చేసుకొని దేశంలో ఎక్కడా లేనంత విధంగా భూముల కుంభకోణం జరిగింది. నేను ఈరోజు మచ్చుకు ఒక నాలుగైదు అంశాలు మాత్రమే మీ మీడియా దృష్టికి తీసుకురాదలుచుకున్నా పార్టీ తరఫున. మచ్చుకు మాత్రమే సుమా. తూముకుంట గ్రామంలో షామీర్పేట మండలం, మల్కాజిగిరి జిల్లా, సర్వే నెంబరు నూట అరవై నాలుగు బై ఒకటి. మళ్ళోసారి చెప్తా, survey number one sixty four by one, ఇరవై ఆరు ఎకరాల అటవీ భూమి ప్రైవేటు వాళ్లకు జూను రెండు వేల ఇరవై మూడు అంటే జస్ట్ శాసనసభ ఎన్నికల కంటే ముందు ఈ ఫారెస్ట్ భూమిని ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేయబడ్డది. అదేవిధంగా అదే తూముకుంట గ్రామం సర్వే నెంబరు రెండు వందల అరవై బై రెండు, రెండు వందల అరవై ఒకటి, రెండు వందల అరవై ఐదు, రెండు వందల అరవై ఏడు, మూడు వందల అరవై ఒకటి బై ఎనిమిది, మూడు వందల అరవై ఒకటి బై ఐదు, మూడు వందల అరవై ఒకటి బై ఏడు, మూడు వందల అరవై ఒకటి బై తొమ్మిది, మొత్తము అరవై ఒక్క ఎకరాల భూమి. ఇది డిఫెన్స్కు సంబంధించిన ఫ్రీ ఫైరింగ్ జోన్లో ఉన్న భూమి. దీన్ని బాలాజీ అసోసియేట్స్ అనే ఒక వ్యవస్థకు జూన్ రెండు వేల ఇరవై మూడులో అంటే జస్ట్ ఎన్నికల కంటే ముందు ఈ భూమి కూడా ప్రైవేటు అసోసియేషన్ వాళ్లకు ఇది
Firing zone,
firing zone, defence భూమి.
free firing zone.
తర్వాత బొమ్మరాసిపేట అనే గ్రామం, ఇది మల్కాజ్గిరి మండల జిల్లాలో వస్తుంది. అక్కడ ఒక్క వెయ్యి అరవై ఐదు ఎకరాల భూమి అసలైన భూమి హక్కుదారులకు దక్కకుండా అందులో చిన్న సన్నకారు రైతులు ఉన్నారు, కొంత ఆర్థికంగా బాగున్న రైతులు కూడా ఉన్నారు. అక్కడికి అక్కడి నుంచి congress party అధికారానికి రాకముందే అనేకమైన అందులో ఈ ఒక వెయ్యి అరవై ఐదు ఎకరాల భూమి కూడా ప్రైవేట్ భూమి సుమా, ఇది ప్రభుత్వ భూమి అయితే కాదు. అయితే దీన్ని ధరణి అనే వ్యవస్థ దీంట్లో ఆ భూములను నిషేధిత జాబితాలో పెట్టడం కానీ రకరకాలుగా ఈ వ్యవస్థను అడ్డంగా పెట్టుకొని ఇది అసలుదారులకు అందకుండా ఎవరైతే తరతరాలుగా వాళ్ళ వాళ్ళ భూమి వాళ్ళ హక్కు కలిగి ఉండనో వాళ్ళకి కాకుండా వేరొకరికి దారాదత్తం చేయడం జరిగింది. దీంట్లో ఇప్పటికే నేను మీడియాకు చెప్పిన అందులో రాజ్యసభ సభ్యుడు సంతోష్ గారు ఒక కంపెనీగా పేరుతో అందులో ఇంకా నలుగురు ఐదుగురు కంపెనీలో ఉన్న నలుగురు ఐదుగురు కూడా వాళ్ళ భార్యల పేరు మీద ఒక ఇరవై మూడు ఎకరాల భూమిని నిషేధిత జాబితాలో ఉన్న భూమి వాళ్ళకేమో పట్టా అవుతుంది, కానీ పేద రైతులకేమో పట్టా కాలే. ఇది అక్కడున్న సారాంశం. అందుకే ఇది కూడా న్యాయం జరగడానికి మేము ఇప్పటికే ప్రభుత్వాన్ని కోరినాం. చాలా విచిత్రమైన విషయం ఏంటంటే తెల్లాపూర్ గ్రామం, రామచంద్రాపురం మండలంలో సంగారెడ్డి జిల్లా, సర్వే నెంబర్ మూడు వందల ఇరవై మూడు బై రెండు బై ఈ, ఇది మూడు ఎకరాల ఒక గుంట. ఇది భూమి స్వరూపం ఏంటంటే ఒరిజినల్గా ఇది అసైన్ ల్యాండ్. దీన్ని ఇది ఆ రోజులలో పొలిటికల్ సఫరర్కి ఇచ్చిన భూమి ఇది. రాష్ట్రంలో గత ప్రభుత్వం పొలిటికల్ సఫరర్స్కి ఇచ్చింది కానీ ఎక్స్ సర్వీస్ మెన్స్కి ఇచ్చింది కానీ, స్వాతంత్ర సమరయోధులకు ఇచ్చిన భూమి కానీ, అప్పటి ప్రభుత్వాలు వీళ్ళ సేవలను గుర్తించి ఆయా కుటుంబాలకు వాళ్ళకి భూమి కేటాయించడం జరిగింది. వాళ్ళు అనుభవిస్తున్నారు కూడా congress party హయాంలో. వాళ్ళకి ఒక వెసులుబాటులో కలిగించారు. ఆ భూమి పదేళ్ల తర్వాత సొంతం అవుతుంది, వాళ్ళు తిరిగి అమ్ముకోవచ్చు అనే వెసులుబాటు కూడా ఉంది. అట్లాంటి భూమిని గత ప్రభుత్వం పూర్తిగా నిషేధిత జాబితాలో పెట్టింది. ఈ మూడు రకాల భూములు దాంట్లో నేను ఇప్పుడు చెప్పిన సర్వే నెంబరు మొన్నటి వరకు నిషేధిత జాబితాలో పెట్టి ఇమీడియట్గా ఎన్నికలు అవగానే ఈ భూమిని నిషేధిత జాబితా నుంచి తొలగించి అంబూజ్ అగర్వాల్ అనే పేరుతో పట్టా చేయడం జరిగింది. ఇక్కడ ఇది ఎందుకు కీలకం అంటున్నానంటే, రాష్ట్రంలో నేను గతంలో కూడా మీ ముందు చాలా సందర్భాల్లో చెప్పిన, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యే నాటికి ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూమి ఆనాడు ఇందిరాగాంధీ భూ సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత ఇచ్చిన భూమి కానీ, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు congress party అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన రెవెన్యూ సదస్సుల ద్వారా భూమి లేని పేదలకు ఆనాడు congress party మూడు లక్షల అరవై వేల ఎకరాలు పంపకం చేసింది. కానీ ఇవన్నీ కూడా ఆ రోజు వాళ్ళకి పట్టా కాగితాలు ఉన్నాయి, డీ పట్టా ఉంది, వాళ్ళు ఆ భూమిని అనుభవిస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూమిని, అసైన్ భూమినంతా కూడా నిషేధిత జాబితాలో పెట్టడం జరిగింది. అంతటితో ఊరుకోలే ఆ ప్రభుత్వం. ఆ భూమిని అసైన్ చేసింది ఎవరు? అందరూ కూడా పేదవాళ్లే, అందులో ఎక్కువ మంది దళితులు. ఆ భూమిని మళ్ళీ వాళ్లకు, అంటే గత ప్రభుత్వానికి అనుకూలంగా డబ్బులు ఖజానాలో పడేటట్టుగా వాళ్ళ జేబులు నింపుకోవడానికి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న విలువైన భూములను హెచ్ఎండిఏను అడ్డంగా పెట్టిండ్రు. లేఅవుట్ చేసి, ఉదాహరణకి ఒక ఆయనకి మూడు ఎకరాలుంటే మూడో ముల్లో తొమ్మిది వందల గజాలు, అంటే ఎకరానికి మూడు వందల గజాలు.
బలవంతంగా ఇది మీ భూమి కాదు ప్రభుత్వ భూమి అని భయపెట్టించి ఆ భూములన్నీ కూడా హెచ్ఎండిఏ ద్వారా లేఅవుట్ చేసి వేలం వేసిండ్రు సుమా, వేలం వేసిండ్రు. అంటే అన్నీ చట్టవిరుద్ధమే. రెండవ ప్రక్రియ గజ్వెల్లో, గజ్వెల్ నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఇదే భూమి, అసైన్ భూమి పదిహేను వందల ఎకరాలు ఉంటే అక్కడేం చేసిండ్రు? అగ్రికల్చర్ ప్రాసెస్ ఇండస్ట్రీ కింద వాళ్ళ వాళ్ళకి మంత్రులకి బినామీ పేర్ల మీద అలాట్మెంట్ చేసి కేవలం తొమ్మిది లక్షల రూపాయలకే ఇచ్చిండ్రు. ఇంకొక చోట చందన్వెల్లి అనే గ్రామం, చేవెల్ షాద్నగర్ నియోజకవర్గం, అక్కడ రెండు వేల ఎకరాల అసైన్మెంట్ భూమి పేద రైతులు, దళితులు, మోస్ట్లీ దళితులు రెండు వేల ఎకరాలు తీసుకొని వాళ్ళకి భయపెట్టించి తొమ్మిది లక్షలు మాత్రమే కొట్లాడంగా కొట్లాడంగా వాళ్ళకి తొమ్మిది లక్షలు ఇచ్చి, ఆనాడు కేటీఆర్ గారు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్ గారు తనకు అనుకూలమైన మల్టీనేషనల్ కంపెనీలకు ఒక కోటి ముప్పై లక్షలకు అమ్ముకున్నాడు. అంటే ఈ మూడు రకాల ఏ విధంగానైతే అసైన్మెంట్ భూములు దారాదత్తం చేసిండ్రో ఇది గత ప్రభుత్వానికి ఒక పెద్ద నిదర్శనం. మేము అందుకే నేను చంద్రశేఖర్ రెడ్డి గారు వృత్తిరీత్యా లాయరు, రెవెన్యూలో అనుభవం ఉన్నాయన, మా కిసాన్ కాంగ్రెసు జాతీయ కాంగ్రెస్లో కోఆర్డినేటరు శ్రీకాంత్ గారు, ఆ విధంగా రమేష్ గారు, మేము వీటినన్నిటిని కూడా మా ధర్మంగా, congress party ధర్మంగా వీటినన్నింటినీ జాగ్రత్తగా అన్ని ఆధారాలతో పాటు, సమగ్ర ఆధారాలతో పాటు ఈ ఐదు విషయాలు మీకు ఏవైతే చెప్పినో అవన్నీ కూడా ఇన్ గంట ముందే సెక్రటరియట్కి వెళ్ళి రెవెన్యూ మినిస్టర్ గారి పేషీలో మేము సబ్మిట్ చేయడం జరిగింది. మేము congress party పక్షాన, రైతాంగం పక్షాన ప్రభుత్వం మొదటి నుంచి కూడా చాలా జాగ్రత్తగా, బాధ్యతగా, అధికారం రాకముందే ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డి గారు దాన్ని ఆ భూములు జరిగిన కుంభకోణాల విషయంలో కమిటీ కూడా వేశారు వారు, ధరణి కమిటీ అని. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ కానీ వారికి ఉండే సమాచారం అంతా తీసుకొని ఒకరోజు చీఫ్ సెక్రటరీ గారి దగ్గర కూడా వెళ్ళినాం. రేవంత్ రెడ్డి గారు లీడర్ ఆఫ్ the opposition స్వయంగా వచ్చిండ్రు. నాలుగు పేజీల రిప్రజెంటేషన్ ఇస్తే కూడా కనీసం మేము ఆధారాలతో పాటు ఇస్తే ఒక్కడి కూడా సరిదిద్దలే. అయితే ఇంకొక ఇంకొకటి ఇక్కడ ఒక ఇంకొకటి మర్చిపోయినా, మజీద్పూర్ గ్రామం, రామోజీ ఫిలిం ఫిలిం సిటీ పక్కన గ్రామం. ఈ గ్రామంలో సర్వే నెంబర్ తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, వంద, వంద ఒకటి, వంద రెండు, వంద మూడు, ఇది మొత్తము ఆనాడు ల్యాండ్ సీలింగ్ చట్టం వచ్చినప్పుడు ఒక భూస్వామి దగ్గర నుంచి ఇరవై ఐదు ఎకరాల భూమి ల్యాండ్ సీలింగ్లో పోయింది అని చెప్పి డిక్లేర్ చేసిన కాగితాలు ఉన్నాయి. ఆ భూమి ఆ విధంగా అప్పటి నుంచి కూడా దాదాపుగా ఒక నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి అట్లా ప్రభుత్వ భూమిగా ఉన్నది. విచిత్రం ఏమిటంటే గత ప్రభుత్వంలో మొన్ననే ఎన్నికల కంటే ముందు, శాసనసభ ఎన్నికల కంటే ముందు ఎవరైతే ఎక్సెస్ ల్యాండ్గా ఆయన భూమి ప్రభుత్వం తీసుకున్నదో ఆయన ఎక్కడో ఉంటే ఆయనను పిలిపించుకొని ఒక రెవెన్యూ అధికారి ఆ ఇరవై ఐదు ఎకరాల భూమి కూడా, అంటే ఎక్సెస్ ల్యాండ్ అంటే that is purely government land, దాన్ని పట్టా చేసిండ్రు. అంటే నేను చెప్పిన దాంట్లో ఇవన్నీ కూడా బలమైన ఆధారాలు. ఇందులో ఈ ఐదు ఆరు కానీ నేను మచ్చుకు మాత్రమే కొన్ని చెప్పిన, మచ్చుకు మాత్రమే ప్రభుత్వంలో ఉన్న రెవెన్యూ మంత్రి గారి పేషీలో ఇచ్చొచ్చినాం మేము. ఆనాటి నుంచి ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కూడా congress party ప్రజల పక్షాన నిలబడి, పేదల పక్షాన నిలబడి, ఆనాడు ఇందిరాగాంధీ కానీ congress party కానీ పేదలకు ఇచ్చిన భూములు వాళ్ళకే చెందాలనే ఒక అట్లు అకుంఠిత ఆలోచనతో ఆనాడు కూడా గత ప్రభుత్వాన్ని నిలదీసింది. అధికారానికి వచ్చిన తర్వాత వెంట వెంటనే అతి వేగంగా సమీక్షలు చేసి కమిటీ వేయడం, డ్రైవ్ మొదలుపెట్టడం, మార్చి ఒకటి నుంచి తొమ్మిది వరకు, తొమ్మిది నుంచి పదిహేడు వరకు డ్రైవ్ మొదలు పెడితే దాదాపుగా రెండు లక్షల నలభై ఐదు వేల దరఖాస్తులు పెండింగ్లో ఉంటే వివిధ జిల్లాలలో దాంట్లో ఒక లక్ష ఇరవై వేల దరఖాస్తులు పరిష్కారం చేయబడ్డాయి. కేవలం అది ఆన్లైన్లో ఎక్కించేదే తరువాయి.
అది ఆన్లైన్లో ఎక్కిస్తే ఎవరైతే భూమి పొడగొట్టుకున్నారో, హక్కు పొడగొట్టుకున్నారో వాళ్ళకి హక్కు కల్పించే విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేగంగా అడుగులు వేసింది అని చెప్పడానికి ధరణి కమిటీ కానీ, ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాలు కానీ ఇవన్నీ కూడా ఒక గొప్ప ఉదాహరణ. మేము ఇక్కడ చాలా ఆరు ఆరున్నర ఏళ్ల అనుభవంతో ఒక బాధ్యత గల పార్టీగా నేను ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నా, ఇవన్నీ జరగడానికి కారకులు ఎవరు? ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, దీనికి సంతకాలు పెట్టిన అధికారులు. రెవెన్యూ శాఖ ఎవరి చేతిలో ఉన్నదప్పుడు? ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చేతిలో ఉన్నది. ఈ ధరణి ఆవిర్భావం కానీ, ధరణి రూపకల్పన కానీ ఇవన్నీ కూడా కేసీఆర్ గారు చేసినయే. రెండో వ్యక్తి ఎవరు? ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి కేటీఆర్ గారు. ఈయనకు ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి గారు విదేశీ కంపెనీతో అగ్రిమెంట్లో సంతకం పెట్టిండ్రు. ఆ విదేశీ కంపెనీ ఎవరయ్యా అంటే ఒక దివాలా తీసిన కంపెనీ. ఏ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా ఎవరైనా బాధ్యత గల ఒక మంత్రిగా ఉన్న కేటీఆర్ గారు చాలా జాగ్రత్తగా తెలంగాణలో ఉండే పేదల భూములు, సన్న చిన్నకారు రైతుల భూములు ఒక విదేశీ కంపెనీకి అప్పజెప్పడం, ఇందులో లోతైన కుట్ర ఉంది. ఆ కంపెనీ చేసిన నిర్వాకం ఒకటి కాదు, రెండు కాదు, పూర్తిగా తెలంగాణ రైతుల భూములన్నీ కూడా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకున్నారు. ఆధార్ కార్డులు వాళ్ళ గుప్పిట్లో ఉన్నాయి, బ్యాంకు ఖాతాలు వాళ్ళ గుప్పిట్లో ఉన్నాయి. దాని సమాంతరంగా ఆ కంపెనీకి సంబంధించిన ఏవైతే ఆన్లైన్లో వాళ్ళ దగ్గర ఉన్నాయో, విదేశీ కంపెనీ దగ్గర ఉన్నాయో, సమాంతరంగా కేటీఆర్ గారు IT శాఖ మంత్రిగా ఆయన దగ్గర కూడా పెట్టుకున్నాడు. అంటే నేను పత్రికా, మీరందరూ కూడా సీనియర్ పత్రికా విలేకరుని, మీ అందరికీ మనవి చేస్తున్నా, నేను చాలా మందితో మాట్లాడినా, సర్వే ఆఫ్ ఇండియా మన భారతదేశంలో మంచి పేరు సంపాదించుకున్నది. సర్వే ఆఫ్ ఇండియా అదే కాకుండా రెవెన్యూ శాఖలో పూర్వం నుంచి ప్రతి గ్రామంలో ఒక నక్ష ఉంటుంది, భూమికి నక్ష ఉంటుంది, గ్రామానికి నక్ష ఉంటుంది. ఇట్లాంటివన్నీ రికార్డులు మెయింటైన్ చేసే ఒక ప్రముఖమైన రెవెన్యూ వ్యవస్థను చిన్నాభిన్నం చేసిండ్రు. అట్లాంటి ఒక ఆఫీసర్ను నేను మాట్లాడినప్పుడు ఏమన్నారంటే, ఏం సార్ ఇదంతా ఏమిటి గందరగోళం, నాకు అర్థమైతలేదు, నాకుండే అనుభవంతో ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా ఆందోళనగా ఉంది అంటే వారేమన్నారు, సార్ ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంగా జరిగింది, ధరణి అనే వ్యవస్థను తీసుకొచ్చింది, విదేశీ కంపెనీకి అప్పజెప్పింది భూములు కాజేయడానికి, ధనార్జనతో చేసిన ఒక కుట్ర అనే మాట వారు వారి అనుభవరీత్యా చెప్పిండ్రు. అందుకే congress party ప్రతిపక్షంలో ఏ విధంగా రైతాంగం పక్కన నిలబడ్డదో, భూమి యజమానుల పక్కన నిలబడ్డదో, భూమి హక్కులకై పోరాడిన ఆనాటి నుంచి ఈ రోజు వరకు భూములు పంచిపెట్టిన congress party ఆ విధానంలోనే అధికారానికి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు శరవేగంగా చేస్తున్నారు. ఇవి ఈ ప ఈ పార్లమెంట్ ఎన్నికలు జరగంగానే నేను ప్రభుత్వాన్ని, మేము ఎవరమైతే ముగ్గురు నలుగురం దీని విషయంలో పరిశోధన చేసి తీసుకొచ్చి ఇచ్చొచ్చినామో ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎంత పెద్దవారైనా గతంలో అధికారంలో ఉండి అధికారం చేలాయించిన వారు, ఇవన్నిటికీ కారకులైన IT మంత్రి కానీ, రెవెన్యూ మంత్రి కానీ, ఇంకా లేకపోతే సోమేష్ కుమార్ అనే central chief secretary of Telangana ఆయన కనుసన్నల్లో జరిగిన ఈ భూమ కుంభకోణాలన్నీ కూడా నిగ్గు తేల్చాలని, న్యాయం జరగాలని congress party ఇందిరాగాంధీ పంచిన భూములన్నిటికీ వాళ్లకు హక్కు కలగాలని, తరతరాలుగా ఉన్న భూములు. ఇంకొక విచిత్రం మీకు అందరికీ బాగా తెలుసు, మీరు గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు. విచిత్రమైన విషయం ఏమిటంటే congress party అధికారంలో ఉన్నప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు నైన్టీన్ నైన్టీ టూ నైన్టీ త్రీలో కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకొని అప్పటికున్న రెవెన్యూ వ్యవస్థలో ఒక కొత్త పాస్ పుస్తకం ఇచ్చారు. దాంట్లో పట్టాదారు పుస్తకం ఉంది, దానికి సంబంధించి టైటిల్ బుక్ కూడా ఉంది. అంటే అంత జాగ్రత్తగా ఆ రోజులలో రెవెన్యూ వ్యవస్థను హక్కు పత్ర పత్రాలుంటే ఈరోజు అంతా చిన్న భిన్నం అయిపోయింది, రికార్డు తారుమారైపోయినాయి, వ్యవస్థ కుప్పకూలిపోయింది. కింద గ్రామాలలో పేదవాడు ఎవరైనా భూ ఒక గుంట ఎకరం ఉన్నాయన ఎక్కడన్నా అడగాలి అని అంటే గ్రామంలో విఆర్ఓ లేడు, తహసీల్దార్కి అధికారాలు లేవు, కొంతమంది చేతుల్లోనే అధికారం పెట్టేసిండు కేసీఆర్, పూర్తిగా గుప్పిట్లో పెట్టుకొని నడిపింది. కాబట్టి congress party అధికారానికి రాగానే మళ్ళీ వ్యవస్థనంతా పూర్వస్థాయిలో విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ దగ్గర నుంచి సిసిఎల్ఏ వరకు అంతా కూడా రెవెన్యూ వ్యవస్థను మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి అధ్యక్ష ముఖ్యమంత్రిగా ఒక గట్టి నిర్ణయంతో ఉన్నారు. వ్యవస్థ బాగుపడాలి, రికార్డులు సరిగ్గా ఉండాలి, హక్కును కాపాడాలి. ఇది ఈ ప్రభుత్వం లక్ష్యం. అందుకబట్టి ఇది భారతదేశంలోనే అతి పెద్ద కుంభకోణం. దీన్ని ఎవరిని ఎవరైతే ఇందులో భాగస్వామ్యం ఉన్నారో, ఎవరైతే బాధ్యత మంత్రులుగా ఉన్నారో, అధికారులు వాళ్ళ కనుసన్నల్లో పనిచేసారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాలని మేము మనవి చేస్తూ ఉన్నాం.
అంటే ఈ రిజిస్ట్రేషన్ ఇవన్నీ గతంలో మీరు చెప్పారు సార్. అంటే ఎవరి ఎవరి దగ్గర అయితే ఇప్పుడు రిజిస్ట్రేషన్ జరిగిందో తిరిగి పేదలకు ఇచ్చేస్తామనేది కూడా పీసీసీ చెప్పడం జరిగింది. తీసుకుంటున్నారు. అవి ఆ విధంగా ఏమైనా చర్యలు తీసుకోవడం.
నేను అందుకే చెప్పిన, రెవెన్యూ వ్యవస్థ అనేది అప్పుడు ఒకటే, ఇప్పుడు ఒకటే. అప్పుడు ఒక ప్రభుత్వం, ఇప్పుడు ఒక ప్రభుత్వం. ప్రభుత్వాలు మారినాయి కానీ వ్యవస్థ ఒకటే. నేను ఎందుకే అందుకే నేను ఒక మచ్చుకు చెప్పిన, ఆనాడు congress party అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే పట్టదారు పాస్కము టైటిల్ బుక్ ఇచ్చిండ్రో అది తీసుకుపోయినా కూడా దాన్ని లెక్క చేయలే ఈ ప్రభుత్వం. వాళ్ళ భూములు కూడా నిషేధిత జాబితాలో పెట్టిండ్రు. అంటే ఎంత దుర్మార్గం చూడండి. సో ఇది పెద్ద కుట్రపూరితమైన ధరణి వ్యవస్థను తీసుకొచ్చి దీన్ని అన్యాయంగా ఈ భూములన్నీ కాజేయడానికి అటు IT శాఖ మంత్రి బాధ్యత వహించాలి, రెవెన్యూ శాఖ నిర్వహించిన ముఖ్యమంత్రి గారు, గత ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలి. అవసరమైతే ఎవరైనా ఉండనియండి అధికారంలో, ప్రజలు ఎన్నుకున్న వాళ్ళు, మీరు ప్రజలకు సహాయం చేయాల్సింది పోయి, సంస్కరణలు తీసుకురావాల్సింది పోయి తిరోగమన చర్యగా తెలంగాణలో తెలంగాణలో మీకు అందరికీ బాగా తెలుసు భూమితో ఎంత రైతుకి అనుబంధం ఉంటుందో. అట్లాంటి మట్టిని నమ్ముకున్న రైతును, తరతరాలుగా వ్యవసాయం చేస్తున్న రైతాంగాన్ని భూమి హక్కు లేకుండా చేయడము ఎవరి తరము కాదు, ఎవరికీ హక్కు లేదు. అందువల్లనే ఇప్పుడు అధికారంలో ఉన్న congress party ప్రభుత్వం అకుంఠిత దీక్షతో ఉన్నది. ప్రతి ఎకరానికి నేను రైతాంగంతో మనవి చేస్తా ఉన్నా, మొన్న ఏ ఎప్పుడైతే ఈ డ్రైవ్ మొదలైందో డ్రైవ్లో కొన్ని చిన్న చిన్న అనుమానాలు వచ్చినాయి రైతాంగానికి. డ్రైవ్ మొదలైంది, కొన్ని డిపార్ట్మెంట్లో స్క్రీనింగ్ జరిగింది. అవి ఆన్లైన్కి ఎక్కే సందర్భంలో ఒక పత్రికలలో ఒక వార్త వచ్చింది. ఏమని వచ్చింది? ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి పక్కన పెట్టిండ్రు. గ్రామాలకు పోతే కూడా రైతాంగం అడుగుతున్నారు మమ్మల్ని, సార్ కోడ్ వచ్చిందంట అందుకే మా మా ఆన్లైన్లో ఎక్కుతలేదని చెప్పి. ఇది తప్పు, ఇది పొరపాటు. నేను సునీల్ గారు మొన్న స్వయంగా ఈ మాట విని ఎలక్షన్ కమిషన్ దగ్గరికి పోయినాం. ఎలక్షన్ కమిషన్ను మా డౌట్ నివృత్తి చేయడానికి వారితో అడిగితే వారేమన్నారు, ఇది మా దృష్టికి ప్రభుత్వం అధికారులు తీసుకురాలేదు, మేము ఎక్స్ప్లెయిన్ చేసినాం సార్, ఇది రెండు వేల పదిహేడులో మొదలైంది, పద్దెనిమిదిలో పుస్తకాలు ఇచ్చిండ్రు, ఇది కంటిన్యూ ప్రాసెస్ అంటే కంటిన్యూ ప్రాసెస్కి ఎలక్షన్ కోడ్ అడ్డం రాదు అనే మాట కూడా వారు చెప్పడం జరిగింది. అంటే ఈ రకంగా ప్రయత్నాలు ఇప్పటికీ కొందరు అప్పటి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కొందరు ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని అంతటిని ఛేదిస్తాం, ఈ అక్రమాలన్నీ అరికడతాం. కానీ మేము చివరికి ప్రతి గుంట భూమిని తరతరాలుగా వ్యవసాయం చేస్తూ హక్కున్న వాళ్ళకందరికీ కూడా హక్కు కల్పించడానికే ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నదనే మాట మీడియా ద్వారా రైతాంగానికి మీరే విధమైన ఆందోళన పడొద్దు. మొన్ననే నేను జనగామ జిల్లాకు పోయినా, ఒక రైతు దగ్గర ఒక సర్వేయరు నాలుగు లక్షల రూపాయలు తీసుకొని నీకు భూమి హక్కు కల్పిస్తా అని చెప్పి చెప్పి చేయకపోతే రెండు నెలలు మూడు నెలలు తిరిగి విసిగిపోయి బావి దగ్గరికి పోయి విరేసుకొని చచ్చిపోతే అక్కడికి పోయినా. అంటే మీరు చేసిన అన్యాయాల వల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయి, ఎంతమంది ప్రాణాలు పోయినాయి. దీనికంతటి కూడా గత ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఈ రోజు మీరు మిద్దెలెక్కి మేడలెక్కి మాట్లాడుతున్నారు, మీ మాటకు అధికారం పోయిందని చెప్పి చాలా చాలా మాట్లాడుతున్నారు. అది తర్వాత మాట్లాడుకుందాం, తర్వాత మాట్లాడతా. కేవలం మేము ఈరోజు ఏ భూములలో కుంభకోణాలు జరిగి రైతాంగానికి అన్యాయం జరిగిందో దాన్ని విష చెప్పడానికే మీడియా ముందుకు వచ్చినాం.
సార్, మీరు ఈ కమిటీ పరంగా మీరు పరిశోధన చేసిన దాంట్లో ఎన్ని రకాల ఉల్లంఘనలు జరిగాయి?
నేను కమిటీ నేను మొదలే చెప్పిన కమిటీ మెంబర్గా నేను మాట్లాడటం లేదు. congress party, జాతీయ congress పార్టీలో కిసాన్ congress వైస్ ప్రెసిడెంట్గా, ఒక మాజీ శాసనసభ్యుడిగా congress పార్టీలో ఉన్న కార్యకర్తగా నేను మాట్లాడుతున్నా. ధరణి వినండి వినండి ధరణి కమిటీ ధరణి కమిటీలో మేము వేసిన సమీకరించిన విషయాలన్నీ కూడా మరొకసారి మీకు అందరికి కూడా మీకు తెలియాల్సిన అవసరం ఉంది. మరొకసారి రేపు ఎల్లుండో మాట్లాడతా.
Like, share, subscribe.